హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మా ఇంట్లో అయితే పండగ వాతావరణం మొదలైందండి. చాలా సందడి సందడిగా ఉంది. వంశీ గురించి అయితే తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ రావడంతో మా ఇంట్లో అయితే సందడిగా అనిపిస్తుందండి. ఇక ఈ వదిన వాళ్ళైతే మేము చాలా ఏండ్లు ఒకే వాడలో కలిసి ఉన్నామండి. రీసెంట్గా ఈ వదిన వాళ్ళు వేరే ఊర్లో ఉంటున్నారండి. వంశీ అమెరికాకి వెళ్తున్నాడు వదిన అని చెప్పగానే ఈ వదిన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఇంకా అల్లుడిని కలుస్తాను, మళ్ళీ ఎన్ని రోజులు కలుస్తానేమో అనేసి సడన్గా వచ్చేసింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. పేరుకే ఒక వాడలో ఉంటున్నాం అన్నట్టే కానీ ఒక కుటుంబం లాగా ఉంటామండి మేము. ప్రతి ఫంక్షన్స్కైనా దేనికైనా కూడా అందరం కలిసి చాలా హ్యాపీగా చేసుకుంటామండి. ఈ వదిన వాళ్ళు రావడం కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా సమ్రీన్కి వచ్చేసి వన్ మంత్ బేబీ అండి. తనను వదిలిపెట్టి తమ్ముని కలుద్దామని వచ్చేసరికి నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. వదిన వాళ్ళ పద్ధతిలో ఇలా చేస్తుంటే మాకైతే చూడముచ్చటగా అనిపించిందండి. ఇంకా సమ్రీన్ అయితే అది చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా తమ్ముడు వెళ్ళడం నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఆంటీ అనేసి అది చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. అలా పూలమాల వేసి దిష్టి తీస్తుంటే వాడికి ఉన్న దిష్టి అంతా పోయిందేమో అనిపించిందండి. వాళ్ళ పద్ధతి చూస్తుంటే నాకైతే చూడ ముచ్చటగా అనిపించిందండి. ఇంకా వాణ్ణి హగ్ చేసుకొని బాగా ఉండురా పేనకాడ అనేసి చెప్పడము, అది చెప్తూ చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఆ వదిన కూడా ఒక బిడ్డలాగా చూసుకునేది. ఇంకా అది చెప్తూ చాలా ఎమోషన్ అయిందండి. నేను ఏడవద్దనుకున్నా ఆంటీ, కానీ వాడు వెళ్తున్నాడంటే నాకు ఏడుపు ఆగడం లేదనేసి ఏడ్చేసరికి అందరం ఏడ్చామండి. ఇక తెలిసిందే కదండి, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేస్తే మన పద్ధతిలో మనమైతే ఆడపడుచును ఉత్తగా పంపం కదండి. తను కట్నం పెట్టి కాళ్ళు మొక్కుతుంటే అది చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. అసలు వద్దు నాన్న వద్దు అని ఆ వదిన అనడము, కానీ ఆడపడుచును ఉత్త చేతులతో పంపడం మన ఆచారం కాదు కదండి. మా వంశీగాడు కట్నం పెట్టి కాళ్ళు మొక్కేసరికి అది ఇంకెక్కువగా ఏడ్చేసిందండి. అసలు వీళ్ళ బాండింగ్ వచ్చేసి చాలా బాగా ఉంటుందండి. అసలు వీడు సంతోషంగా ఉండాలని అదైతే చాలా ఎమోషన్ అయిపోయింది. వీళ్ళు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నాకు తెలిసి స్నేహం అంటే ఇదేనేమో అనిపించిందండి. కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా నేనున్నానంటూ వచ్చే వాళ్ళే మిత్రులండి. వీళ్ళు ఇలా రావడం అయితే మాకు చాలా బాగా అనిపించిందండి. మా ఈ స్నేహం ఇలాగే కొనసాగాలని అయితే మేమైతే అనుకుంటున్నామండి. ఈ వదిన వాళ్ళు ఎక్కడున్నా మేము ప్రతిసారి ఏదో ఒక విధంగానైతే ఫోన్ చేస్తూ కలుసుకుంటూనే ఉంటామండి. వీళ్ళు ఇలా వచ్చినందుకైతే మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. Thank you వదిన, thank you రా సమ్రీ.